Hi friends, welcome to my channel. ఈరోజు ఒక చిన్న పని ఉండి గుర్రంకొండ వరకు వెళ్ళినా. ఆ గుర్రంకొండకి వెళ్తే అక్కడ చిన్న యూట్యూబర్ ఒక అతను కనపడినాడు. అన్నా, నీకు నీ యూట్యూబ్ ఛానల్ నేను చూస్తానన్నా, నీకు 17,000 మంది ఉన్నారు కదన్నా సబ్స్క్రైబర్స్, నెలకు ఎంత డబ్బు వస్తుందన్నా అని అడిగారు నన్ను. దానికి నేను నవ్వాలా ఏడ్చాలో అర్థం కాక, నా ఎంతో కొంతలేన్నా వస్తుందిలేన్నా అన్నా నేను. తర్వాత నేను ఉండలేక 1300 మందే కదా ఉండేది అని, అన్నా నీకెంత వస్తుందన్నా అన్నా. నాకు నెలకు 20,000 25,000 దాకా వస్తుందన్నా, ఒక్కొక్క నెలలో ఒకరు అట్లా ఇట్లా అన్నాడు. అప్పుడు నాకు ఏం తలకాయ పని చేయలే. ఎందుకు పని చేయలేదు, నన్ను అడిగాడు, అన్నా నీకు తర్వాత నీకెంత వస్తుందన్నా అన్నాడు. నేను చెప్పినా, నాకేం రాలేదన్నా, నాకేం రాలేదన్నా, ఇంతవరకు కాలేదన్నా అని చెప్పిన. తర్వాత ఆయన ఏమన్నాడంటే, నాకు వస్తుంది కదన్నా, నీకెందుకు రాదన్నా, నాకు ఉన్నది 1300 మందే కదన్నా, నీకు 17,000 మంది ఉన్నారు, నీకెందుకు రాదన్నా అన్నాడు. దానికి ఏం చెప్పినానంటే, అన్నా నీకు 1300 మంది ఉన్నా నీ వీడియో 1000 మంది అన్నా చూస్తారు కదన్నా, నీకు వస్తుందన్నా. నాకు 17,000 మంది ఉన్నా కూడా చూసేది 200 300 మంది అన్నా, మనకు రాలేదన్నా ఇంకా అని చెప్పిన. అంటే మనకేం అర్థం తెలిసిన, పనికిరానివి ఎన్నున్నా వేస్టే, పనికొచ్చేటి కొన్ని ఉన్నా చాలు. అంటే అర్థం ఏం తెలిసిన, గంగి గోవు పాలు గెరిటెడైనా చాలు, కడవనైనా ఏమి కర్మ పాలు. అంటే తాగే పాలు కొన్ని ఒక గెరిటైనా కూడా తాగొచ్చు, తాగలేని పాలు ఒక కడవడున్నా ఏమి తాగుతాము అని దాని అర్థం. అలా ఉంది నా పరిస్థితి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.